హాయ్ అండి, good morning, welcome to my YouTube channel. ఈరోజైతే నా మార్నింగ్ పనులు నేను ఏ విధంగా చేసుకుంటాను, ఆద్యాన్ని స్కూల్కి తీసుకెళ్ళి దింపేసి వచ్చిన తర్వాత నా పనులు ఏంటి అనేవి నేను షేర్ చేసుకుంటానండి. ఇక్కడైతే ఆద్యాన్ని స్కూల్కి తీసుకెళ్తున్నాను. తన స్కూల్ 9కి అనమాట.
తల్లి ఇక్కడ ఆద్య అయితే స్కూల్కి ఏడవకుండా వెళ్తుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా? సరే తిన్నాడు. కుక్కేలే. నర్సరీ పిల్లలకి యూనిఫామ్ ఉంది కానీ ఎల్కేజీకి కుట్టొచ్చలే అని ఇంక కుట్టేయట్లే. నడు త్వరగా నడు, లేట్ అయిపోతుంది. ఈమె స్కూల్కి వెళ్ళే వరకు పనే, బిజీ బిజీ పని అయితే ఉంటుంది. తీసుకొస్తా తల్లి. చూసారుగా మార్నింగ్ గిన్నెలు అయితే అవి సర్దేసి మళ్ళీ కొంచెం ఇక్కడ ఉన్నాయి కదా పెట్టేసా కడిగేసి. ఇప్పుడు ఇదంతా కడుగుతున్నా. ఇక అయింది, ఇంకా ఇదంతా అవ్వాలి. ఇదంతా అవిన తర్వాత అప్పుడు చూపిస్తా. అంత అయితే ఊడ్చేసాను ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ నీట్గా ఆర్గనైజ్ చేసేసా. కానీ మళ్ళీ వర్షం వచ్చేటట్టు ఉంది, మళ్ళీ ఆకులు పడతాయి. ఎంత కడిగినా అంతే. కడిగిన తర్వాత ఏమో నాకు ముగ్గు వేయకుండా ఉంటే మనసు రాదు. ఏదో చిన్న ముగ్గు వేస్తే ఉంటుందిలే అని ఉంటే ఉంటుంది, లేకపోతే పోతుంది. ఏం చేయలేం, వాతావరణాన్ని మన ఆధీనంలో ఉంచుకోలేం కదా. యాక్చువల్గా అయితే చాక్ పీస్తో వేస్తా ఇటు సైడ్ అయితే, బయట వాకిట్లో అయితే నార్మల్గా వేస్తాను. కానీ మళ్ళీ అలాగ పోతుంది కదా అని వేసేసా. ఇది నా ఉండ వచ్చేసి ఇంకా రైస్ అయిపోయింది. ఇది ఆద్య కొంచెం వేడి చేస్తుంది, వర్షం వచ్చినా సరే వేడి చేస్తుంది అని బార్లీ మరగబెట్టి పెట్టా. ఇక్కడ మానస్కి గుడ్డు ఉడకబెట్టా. బెండకాయ కర్రీ కూడా అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే పని ఇంతే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే. ఇప్పుడు టైం ఎంత అవుతుందని అనుకుంటున్నారు మీరు? కరెక్ట్గా 12 అవుతుంది. నా పనులన్నీ అవేసరికి. Bye bye friends.